ఫ్రెండ్స్, మన పెబ్బేరు మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడిని తీసుకొచ్చినటువంటి రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఇది ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేట్ అనేది తెలుసుకుందాం. అన్న, ఒకసారి ఇది ఎన్ని పళ్ళు ఉంది చెప్పా? ఆరు పళ్ళలో ఉందంట. మరి ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి యాభై తొమ్మిది సైజ్ అయితే ఉండొచ్చు. మరి ఇది వచ్చేసి లక్ష యాభై వేలుగా అయితే చెప్తున్నారు. మన పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. అన్న, అడ్రస్ ఫోన్ నెంబర్ అన్న, address phone six three zero two one one two three zero five one.
Six three zero two one two three zero five one.
Address Guntakodur, Guntakoduru గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా.
రోజులు మర్చిపోయినా.
మరి అన్న చెప్పినటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. దీని రేటు విషయాలు ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే. మరి లక్ష యాభై వేలు అయితే చెప్తుంది. మరి అది ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది వీళ్ళు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ మార్కెట్లో ఎంత అడుగుతారో. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, మరి అలాగే thank you.